వెంకట్రావు గారు, మీరు మందిరం కట్టడానికి నన్ను అడగడం ఏంటి, కొనుక్కోవడం ఏంటి, మీరు, నేనే స్వయంగా స్వామి కోసం ఈ ప్లేస్ని ఇచ్చేస్తానని అప్పుడు ఆవిడ ఆ ప్లేసు ఊరికనే ఇచ్చేశారు. ఇంక అప్పుడు దానికి శంకుస్థాపన చేసి మందిరం కట్టడం మొదలుపెట్టారు. దగ్గర దగ్గర ఒక 4 ఇయర్స్ అలా లాగ్ చేసి చేసి ఒక మందిరం నాన్నగారే స్వయంగా తయారు చేయించారు. అయితే దానికి కూడా చాలా కష్టపడ్డారు. అసలు ఇంట్లో సరుకులు ఉన్నాయా లేవా కూడా తెలియని పరిస్థితిలో ఉండేవారు అనమాట. అంటే మొత్తం స్వామి దీంట్లోనే తిరుగుతూ ఉండేవారు. ఇంట్లో ఏముంది ఏం లేదు, ఇంటికి నలుగురిని తీసుకొచ్చేవారు, అక్కడి నుంచి అరిచేవారు బయట నుంచి, సుజాత కుమార టీ పెట్టండి అని. టీ పొడి ఉందా లేదా, పాలు ఉన్నాయా లేదా, అసలు ఏమీ అక్కర్లేదు ఆయనకి. కానీ అలా అంటే స్వామి దీంట్లోకి వచ్చాక ఆ ఇల్లు ఒకరు పట్టించుకోకుండా చాలా కష్టపడి తిరిగి మందిరం బాగా తయారు చేయించారు. కానీ మందిరం కట్టించిన కొద్ది రోజులకే ఆయన స్వామిలోకి వెళ్ళిపోవడం అనేది మాకు చాలా తీరని విషాదం మాకు. ఆయన ఏంటనుకున్నారు, ఇక్కడ మందిరం కట్టించుకున్నాను, నేను ఇక్కడే ఉంటాను, నా స్వామి సేవలోనే ఉంటాను అని అనుకొని కట్టించారు. కాకపోతే కొన్ని ఆరోగ్య పరంగా తమ్ముడి దగ్గరికి వెళ్ళిపోవాల్సి వచ్చి వేరే వాళ్ళకి మందిరం అప్పచెప్పారు. అయితే వెళ్ళిపోతారని ఆయనకి తెలీదు, సడన్ గా స్వామిలో ఎక్కువైపోయారు. కానీ ఇప్పటికీ కూడా తను శిష్యుడు ఒక అబ్బాయి ఉన్నాడు రవికిరణ్ అని, తనకి మందిరం అంతా అప్పచెప్పి వెళ్ళినట్టే వెళ్ళారు. అయితే మళ్ళీ వస్తాను అనుకుని వెళ్ళారు, కానీ మరి తిరిగి రారు అని ఆయనకి కూడా తెలీదు. అయితే నాన్నగారి మాట ప్రకారంగా ఆయన బాటలోనే ఆయన దగ్గర బాల వికాస్ చదువుకున్నాడు తను. ఇప్పటికి కూడా ఏ లోటు రాకుండా మందిరాన్ని చాలా చక్కగా రన్ చేస్తున్నాడు అని చెప్పాలి. మొన్న 100 years బర్త్డేకి కూడా మాకు మేషార్ పిల్లలు ఎవరో ఒకళ్ళు రావాలి అని మమ్మల్ని ఇన్వైట్ చేస్తే పాపం తను చాలా కష్టపడుతున్నాడు. మేమేమీ చేసింది లేదు అక్కడ అసలు. అందులో తను అనకాపల్లిలో జాబ్ చేస్తూ కూడా వారం వారం వచ్చి మందిరం సంగతి చూసుకొని ఏమున్నాయి ఏం లేదు, అమృత కలశాలని, హాస్పిటల్ సర్వీస్ అని, మందిరంలో నారాయణ సేవలని చాలా చాలా చేస్తాడు తను. తను ఒక్కడే చేస్తున్నాడు అన్ని కూడా. అయితే ఇలా ఆ రకంగా అన్నీ తనే చేస్తున్నాడు. ఇప్పటివరకు మనం ఏమీ చేయలేదు అసలు. ఈసారైనా మనం మందిరానికి వెళ్ళి స్వామి బర్త్డే సెలబ్రేషన్స్ చేద్దామని చెప్పి ఆ మందిరానికి వెళ్ళి అక్కడ చేయడం, స్వామి బర్త్డే సెలబ్రేషన్స్ చేయడం జరిగింది.